కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా. కష్టమంటే తెలిసినోడురా నిరుపేదరా రైతన్నరా, కడుపు నింపే అన్నం మెతుకురా అన్నదాతరా రైతన్నరా. ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్టజీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా కలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
నిత్యం నిరంతరం ఇష్టమైన అన్నం నిత్యం నిరంతరం ఇష్టమైన అన్నం సత్యమేవ జయతే. అమృతాహారం అయితేనే అన్నం అందించే మన్ను మరియు రైతాంగాన్ని కాపాడుతున్నది. రైతే రాజు, రైతే రారాజు, మీ ఆరోగ్య ఆహారం అందించే మహారాజు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
తిరుపతి సిరిసంత నుంచి శివాజీ గారు కనెక్ట్ టు ఫార్మర్ అనే సంస్థ ఆ, డైరెక్ట్ వాలంటీర్ ఉన్నారు.
వాళ్ళు
వాళ్ళతో మాట్లాడి మిగతా విషయాలు తెలుసుకుందాం.
తిరుపతి సిరిసంత అని కనెక్ట్ ఫార్మర్స్ ఇక్కడ గత ఆరు నెలలుగా తిరుపతిలో ప్రతి నెల రెండో వారం, రెండో శనివారం, ఆదివారంన ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో, రసాయనిక ఎరువులు వాడకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి శిల్పా గారి సంకల్పం ఏంటంటే ప్రతి ఇల్లు ఆరోగ్యకరంగా ఉండాలి, ప్రతి బిడ్డ ఆరోగ్యకరంగా ఉండాలి, ఎవరు కెమికల్ ఆ, రసాయనిక వ్యర్థాలు కలిపినటువంటి ఆహారం తిని ఆరోగ్యం అనారోగ్యం పాలు కాకూడదు, ఆరోగ్యంగా ఉండాలని గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న లేకపోతే వాతావరణానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యవసాయం చేస్తున్న వారు రైతులు కానీ లేకపోతే సామాజికంగా ఏదన్నా ప్రోడక్ట్స్ తయారు చేస్తున్న వారందరినీ ఇక్కడికి రప్పించి తిరుపతి మహానగరంలో రైతులకి ప్రజలకి అనుసంధానం ఏర్పాటు చేస్తున్నారు. మనం ఎక్కడికైనా షాప్స్కి వెళ్తే ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలన్నా కూడా మనకు ఆప్షన్ తెలియదు. అందువల్ల ఏంటంటే మనం తప్పనిసరి పరిస్థితుల్లో కెమికల్ ఫుడ్ తీసుకున్నాం. ఇక్కడ రెండు రాష్ట్రాల నుంచి రైతులు ఇక్కడికి వచ్చి అందుబాటులోకి ఉన్నారు. మీ రైతులు ఇక్కడ లోకల్గా కూడా చాలామంది ఫార్మర్ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, రసాయనిక ఎరువులు వాడకుండా. వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ప్ర ప్రకృతి వ్యవసాయం చేసి రైతులకి మంచి ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నారు. అదే కాకుండా పిల్లలకి వాతావరణం పైన, ప్రకృతి పైన అవగాహన కల్పించాలని చెప్పేసి మట్టి విగ్రహాలను తయారు చేయించడం కానీ, లేకపోతే తాటి ఆకుల మట్టల బొమ్మలు తయారు చేయడం కానీ, లేకపోతే నీటిని ఎలా సంరక్షించుకోవాలని కానీ, ప్లాస్టిక్ని ఎలా మనం వాడకుండా ఉండాలనేది అవగాహన కానీ చేయిస్తూ చాలామంది వక్తలు కానీ ఇక్కడ వచ్చి ప్రజలతో మమేకమై, విద్యార్థులతో మమేకమై విద్యార్థుల్ని ప్రకృతి పరంగా ఎలా వాళ్ళని తీసుకెళ్ళాలి అని చెప్పేసి సదుద్దేశంతో కనెక్టివ్ ఫార్మర్ శిల్పా గారు సంకల్పంతో ముందుకెళ్తున్నారు. అలాగే కాకుండా మనం ఇవాళ ఏ పీరియాడిక్ సెంటర్కి వెళ్ళినా, ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ఎందుకు అంటే మనం తినే ఆహారం పొల్యూట్ అయిపోయింది. ఈ ఆహారాన్ని బాగు చేసుకోవాలి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే, మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది కనుక ఇప్పుడు ప్రతి నెల జరుగుతున్న ఈ కార్యక్రమానికి మహతీకి వచ్చి మీ పిల్లల్ని, మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబాలని ఆరోగ్యపరచుకోవాలని చెప్పేసి మేము కనెక్టివ్ ఫార్మర్స్ నుంచి తిరుపతి సిరిసంద నుంచి వేడుకుంటున్నాం. ఇది మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ కుటుంబాల కోసం, మీ పిల్లల కోసం, ఈ ప్రకృతి మాత కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం అని చెప్పి మీరు గుర్తించి ఇక్కడికి వచ్చి ఫార్మర్ తోటి మాట్లాడి కెమికల్స్ వాడని పదార్థాలను మీరు కొనుక్కోవాలని, పిల్లలకి ప్రకృతి పైన అవగాహన కల్పించాలని వేడుకుంటున్నాం. నమస్కారం.